Hey guys, అందరికీ welcome back to Suraj Mounika channel. చాలా రోజులైంది ఫుల్ వీడియో చేయక. కొత్తగా మన ఛానల్ ని విజిట్ అయితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ అండ్ కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అందరం విజయవాడ వెళ్తున్నాం. స్పెషల్ ఏంటంటే నాకు రీసెంట్ గానే జాబ్ వచ్చింది. సో మౌనిక విజయవాడ దుర్గమ్మ దగ్గరికి వస్తానైతే మొక్కుకుంది, అందుకే ఈ రోజు విజయవాడ అయితే వెళ్తున్నాం. మా ట్రైన్ కూడా చాలా డిలే ఉండే ఈ రోజు, సో అందుకే లంచ్ కూడా ట్రైన్ లోనే చేసేసాం. ఫైనల్లీ ఈ రోజు ప్లాన్స్ ఏంటంటే ఫస్ట్ ట్రైన్ దిగగానే విజయవాడలోని undavalli caves కి అయితే వెళ్ళాలి. అక్కడ ఆ ప్లేస్ చూసుకొని నెక్స్ట్ అయితే టెంపుల్ కి వెళ్తాం. ఇక నైట్ మా రిటర్న్ ట్రైన్ వచ్చేసి మిడ్ నైట్ వన్ కి ఉంది. మేము undavalli caves కి రావడం ఇది సెకండ్ టైం. లాస్ట్ టైం వచ్చినప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి ఈసారి ఈ ప్లేస్ అయితే కవర్ చేయాలనుకున్నాం. ఇంకా లేట్ చేయకుండా మన విజయవాడ ఎక్స్ప్లోరింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
హే గైస్,
Hey guys, hello.
ఎక్కడికి వచ్చాం తెలుసు కదా, విజయవాడకు వచ్చాం. విజయవాడ
Undavalli caves.
ఇది Yes undavalli caves. విరాజ్ని చూడండి.
డ్రెస్ చేంజ్ చేసిండు విరాజ్ అప్పుడే.
బాయ్ కాదు, ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడే వీడియో స్టార్ట్ అయింది.
హలో హలో.
విజయవాడకి ఎంటర్ అయినాం మనం. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ విజయవాడకు వచ్చినాం, కానీ అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు మనది. సో ఇప్పుడు ఈసారి కవర్ చేద్దామని విజయవాడకు వచ్చినాం కాబట్టి ఉండవల్లి.
ఎస్, వీడియో కోసం మీకు చూపిద్దామని వచ్చాం ఇంత దూరం.
ఎస్ అవును, అది మైక్ తీయొద్దు విరాజ్. విజయ మన విజయవాడ ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేయండి.
చూద్దాం.
Okay, let's get into the video. Late చేయకుండా వెళ్ళిపోదాం ఉండవల్లి కేవ్స్కి.
ఓకే,
లొకేషన్ చూడండి, బా ఎంత గ్రీనరీ ఉందో. ఈరోజు క్లైమేట్ కూడా బాగుంది మనకు అనుకూలంగా. యాక్చువల్గా మేము ఈరోజు మార్నింగ్ కృష్ణా ఎక్స్ప్రెస్కి వచ్చాము. ట్రైన్ టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి. కాకపోతే ఏంటంటే ట్రైన్ త్రీ అవర్స్ డిలే వచ్చింది.
ఇదే
సో దానివల్ల వన్ ఓ క్లాక్ రీచ్ అవ్వాల్సింది త్రీ థర్టీకి అట్లా రీచ్ అయినాం.
హలో ఓయ్, ఇక్కడ ఇటు చూపెట్టు. ఇక్కడ
సో చెప్పాను కదా, వన్ ఓ క్లాక్కి రీచ్ అవ్వాల్సింది త్రీ థర్టీకి అయితే రీచ్ అయినాం. చాలా లేట్ అయింది అసలు. ఇక ట్రైన్లోనే లంచ్ కూడా ఫినిష్ అయిపోయింది. మౌనికే బాక్స్ పెట్టింది బయట తినడం ఎందుకని.
అమ్మో ఓయ్,
సో చూడండి హైట్స్, ఎంత హైట్కి
మెట్లు చాలా ఉన్నాయి.
ఎక్కలేకపోతున్నారు. ఎక్కాలి త్వరగా, ఎంతసేపు?
చూడండి లొకేషన్ ఎంత బాగుందో.
పడతావు ఎక్కు. ఇందాక నువ్వు ఎవరితో అవసరం లేదు.
హాయ్ చెప్పు ఆంటీకి.
Say hi daddy.
hi Viraj, హాయ్ చెప్పు.
Hi చెప్పు.
ఇటు ఇటు ఆంటీ ఇటు ఉంది.
హైఫై. అచ్చ అందరికి హైఫై ఇస్తుండే వీరాజ్. ఇంటి పైకి ఎక్కుతామా అసలుకి?
గైస్ ఫుల్ గాలి వస్తుంది చాలా. వర్షం పడుతుంది, వర్షం పడుతుందో ఏంటో, ఫుల్ గాలి. నిజంగా తెలంగాణలో ఎంత ఎండలు ఉన్నాయో ఈడంతా క్లైమేట్ కూల్ ఉన్నది ఈరోజు. పొద్దున ఫుల్ ఎండ వరంగల్లో, ఇప్పుడు విజయవాడలో అయితే ఫుల్ క్లైమేట్ అయితే చాలా కూల్ ఉంది.
నేను జుట్టేసాను ఏం లాభం?
ఇదే undavalli caves. ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి.
మీరు తీయండి, మీరిద్దరు తీయండి చేస్తా.
తెలంగాణ నుంచి ఎంతమంది వచ్చి విజిట్ చేశారు?
అరే పొట్టి విరాజ్
పైకి ఎక్కాలంటారా? ఇప్పుడు ఎక్కాలి. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి స్టెప్స్, ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. పైన ఇందులో మనకు స్పెషల్ ఏంటంటే విష్ణుమూర్తి పడుకొని ఉన్న అవతారం ఉంటుంది. సో అదే మెయిన్ ఇక్కడ.
గాలి వన్
సో అదైతే మనం గైస్ చూడండి ఎంత బాగుందో undavalli caves.
ఉండవాలి కేస్. కేస్ కాదు కేవ్స్.
కేవ్సే కేవ్సే అంటాను, కే కేస్ కాదు.
అమ్మో ఎక్కలేకపోతున్నా విరాజ్. విరాజ్
కంప్లీట్ స్టోనే ఉంది ఇక్కడ. ఈ గుహలేంటబ్బా, ఈ గుహలేంటి? వామ్మో, దీంట్లో ఏమో ఉన్నాయి సంథింగ్.
బర్డ్స్
దీంట్లో గబ్బిలాలు ఉన్నాయి గాయస్. వామ్మో గబ్బిలాలు ఉన్నాయి గాయస్.
దానా.
మౌనిక నన్నే ఎక్కిపోయమన్నది కానీ మనం వీడియో తీయాలి కాబట్టి సో మౌనికని ఎక్కమని చెప్పిన. చూడండి,
అమ్మగాయ్
అమ్మో ఏంది ఈ మెట్లకే అలసిపోయినావా మొత్తం?
అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉంది, పెద్ద పెద్ద
లాంగా చూసిరు కదా ఎన్ని ఉన్నాయి, మా అంటే పది కూడా లేవు.
పెద్ద పెద్ద.
కమాన్ కమాన్ కమాన్,
మా విరాజ్ చూడు ఎట్లా ఎక్కుతుండో చూడండి. హలో
ఎక్కాలి ఎక్కాలి బాబు, ఎక్కాలి తొందరగా.
Hello
So let's explore Undavalli caves. ఇదేదో పురాతన కాలమైన కట్టడం ఇది,
ఆడేముండదు, అది తీసుకొని రా.
పురాతన కట్టడం. కాకపోతే ఇందులో చూడండి ఒక్కొక్క దేవుడి ప్రతిరూపంతో ఒక్కొక్క దేవుడి శిలాలు ఉన్నాయి. ఒక్కొక్క శిలలకి ఒక్కొక్క డోర్ ఉన్నాయి. కాకపోతే మరి ఇందులో దేవుణ్ణి ఎందుకు తీసేసేసారో తెలియదు.
నువ్వు ఆగు.
అన్ని రూమ్స్ ఖాళీగా ఉన్నాయి, దేవుడు లేడు ఇందులో. అన్ని రూమ్స్ ఖాళీగా ఉన్నాయి.
సో చూడండి, కొన్ని అయితే ఫేసెస్ కూడా చెక్కేసారు అవపడకుండా, తెలియదు, నో రీజన్. దీంట్లో కూడా లేరు, ఖాళీ, ఓన్లీ డోర్ లాక్ చేసేస్తున్నారు. విష్ణుమూర్తి పైన ఉంటాడు అనుకుంటా, పైన కదా విష్ణుమూర్తి.
పద్మనాభ స్వామి విష్ణు రెండు ఒకటే.
విష్ణు అంటే అంటే పద్మనాభ స్వామి విష్ణుమూర్తి అంతా ఒకటే అవతారం కదా.
ఇక్కడ ఏ దేవుడో కానీ ఇట్లా ఫేస్ అంతా ఇలా
ఫేస్ అవును చెక్కేసారు. సో చూపించిన కదా, మౌనిక కూడా చూపిస్తుంది. అన్ని దేవుళ్ళు ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ అన్నిటికీ ఫేస్ అంతా చెక్కేసారు.
పైన చూద్దాం. చాలా
డో ఇక్కడ ఉన్న అన్ని డోర్స్లలో కూడా దేవుడి విగ్రహాలు ఏవి లేవు. So let's go to up, పైకి వెళ్ళి చూద్దాం.
పైన చాలా బాగుంటుందంట, దేవుడు విష్ణు ఉన్నాడు, చాలా బాగుంటుందట, చూద్దాము రాని.
బాగుంటుంది అంటే ఏంది, లాస్ట్ టైం చూసినాం కదా, మర్చిపోయినావా విరాజ్?
అవును కదా, నువ్వు చెప్పలేదు.
పైన ఏముంది? జేజా
జేజా
జేజా.
కమ్
ఒకసారి బయట నుంచి చూడండి. ఇక్కడ నుంచి మేము లాస్ట్ టైం ఒక పిక్ కూడా దిగినాము ఇక్కడ కూర్చొని, నేను మౌనిక విరాజ్. అది నేను పిక్ దొరికితే మాత్రం డెఫినెట్గా షేర్ చేస్తాను ఒకసారి ఎతికి. ఇది అవుటర్ వ్యూ, ఇక్కడ నుంచి మనం చూస్తే ఆల్రెడీ ఇందాక మనం కింద నుంచి చూసాం, ఇది పైకి వచ్చాక దీని వ్యూ వచ్చేసి మనం పైకి వెళ్దాం. పైకి వెళ్ళాలి వెళ్ళాలి.
ఇట్లా ఉంది మెట్ల
ఇదే స్టెప్స్.
ఒక
యా గైస్, ఇదే స్టెప్స్. ఇది చూడండి ఇక్కడ ఇవి బుద్ధుడి విగ్రహాల. మరి మంకీ చూడండి,
అసలు
పాపం దానికి వాటర్ దొరకలేదు. అక్కడ ఒక్క దగ్గర వాటర్ ఉంటేనే వాటర్ తాగుతుంది.
పోయి మంకీస్ ఉన్నాయంట.
మంకీస్ ఉన్నాయి. ఏమైంది ఎక్కడానికి ఇంత ఇబ్బంది పడితే ఎట్లా?
ఇగో ఇక్కడ దేవుడు
గైస్ చూద్దాం రండి. సో నేను చెప్పులు వేసుకున్నా, అందుకే ఇక్కడ వరకే వచ్చి ఆగుతున్నా. మీరే చూడండి, ఇక్కడ అన్ని దేవుళ్ళ పిక్స్ ఉన్నాయి. మధ్యలో ఉంది శివుడు అనుకుంటా, కాదు శివుడు కాదు విష్ణువే. లైన్గా ఉన్నాయి ఇక్కడ చాలా.
లోపలికి
ఈ అన్ని పిల్లర్స్కి కూడా దేవుడి బొమ్మలు ఉన్నాయి, చెక్కారు. ఇదెవరో చెప్పండి, నరసింహస్వామి.
చో అంటే పోతుందా?
హిరణ్యకశ్యపుడిని చీలుస్తున్నది ఉంది ఇక్కడ.
అన్నీ లోపలికి వెళ్ళ
రీసెంట్గా మనం ఆల్రెడీ ఒక మూవీలో చూసాం కదా నరసింహస్వామిది, నరసింహావతార్ మూవీలో.
ఫోటో దిగా, అలా బాగుంటుందా?
మౌనిక విరాజ్ ఇద్దరు కలిసి వెళ్తున్నారు లోపలికి. అవునవును. సో ఇది అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా కేరళలో ఉంటుంది, మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఫేమస్ అక్కడ. వావ్ విరాజ్ చూడండి, విరాజ్ కూడా జేజాకి ఎలా మొక్కుతున్నాడు. ఎవరు విరాజ్?
జేజా
జేజా జేజా జేజా. చాలా బాగుంది కదా, వినిపిస్తుందా ఏమన్నా? చూడండి ఎంత బాగుందో.
మంచిగా చూపించుమా.
దేవుళ్ళ శిల్పాలు ఉన్నాయి ఎక్కడ?
అగో గబ్బిలం ఫుల్ ఉన్నాయి గబ్బిలాలు.
ఓ
అలా వేలాడుతున్నాయి.
చూసారా గబ్బిలాలు? దీని దీంట్లో మొత్తం గబ్బిలాలే ఉన్నాయి. ఓ గాడ్, అసలు నిజంగా చూడట్లేము మేము కూడా. దీంట్లో అన్ని గబ్బిలాలే ఉన్నాయి.
అవి తలకిందులుగా వేలాడు.
సో గైస్ దేవుణ్ణి చూసేసాం కదా, ఇక నెక్స్ట్ కిందికైతే వెళ్దాం. సో ఇక ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం టెంపుల్కే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం.
మెయిన్ దర్శనం అమ్మవారి దర్శనం చేసుకొని మీకు అప్డేట్ ఇస్తాం.
సో అసలు ఇటు మెయిన్ రావడానికి రీజన్ కూడా అదే చెప్పాను కదా, లాస్ట్ టైం వచ్చిన undavalli caves, కాకపోతే అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు, అందు గురించనే ఒకసారి మళ్ళీ విజిట్ చేద్దాం అన్న ఉద్దేశంతో ఉండవల్లి కూడా కవర్ చేద్దాం అనుకున్నాం.
మెయిన్ మీకు చూపిద్దాం.
సో ట్రైన్ వచ్చేసి నైట్ మాకు వన్ ఓ క్లాక్కి ఉన్నది. దర్శనం అయిపోయాక స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కి మళ్ళీ చలో వరంగల్ అంతే. ఓకే, బ్యాక్ టు టెంపుల్. ఇక going back to temple. Temple దగ్గరికి వెళ్ళి కృష్ణానదిలో మునిగి స్నానం చేసి అట్టుండట్టు టెంపుల్కి అయితే వెళ్దాం. Let's go to temple.
ఈ రోజు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పబ్లిక్ కూడా చాలానే ఉన్నారు. అదేంటో నాకు అర్థం కాదు, అప్పుడప్పుడు మనీ పెట్టి వంద రూపాయల దర్శనంకి వెళ్ళినా కూడా ఈ రోజు అయితే ఫ్రీ దర్శనం లైన్ లో వెళ్తేనే దర్శనం చాలా స్పీడ్ గా అయింది. రిటర్న్ లో అందరికి కలిపి ప్రసాదం కూడా తీసుకున్నాం. మేము ఎప్పుడు విజయవాడ వచ్చినా కూడా అమ్మవారి అన్నదానానికి వెళ్ళాలనుకుంటాం, కానీ వచ్చిన టైం సెట్ కాకనో ఏంటో అర్థం కాదు, మేము వెళ్ళేసరికి అయిపోతుంది. ఈ రోజు కూడా అలానే జరిగింది. ఇక గుడి నుండి బయటికి అయితే వచ్చేసాం. కిందికి వచ్చాక బ్యాగేజ్ కౌంటర్ దగ్గర మా లగేజ్ అయితే కలెక్ట్ చేసుకున్నాం. సో డిన్నర్ కూడా బయటే లైట్ గా టిఫిన్స్ అయితే చేసి రైల్వే స్టేషన్ కి వచ్చాం. కరెక్ట్ గా మేము వెళ్ళే టైంకే ఈ రోజు విజయవాడలో భారీ వర్షం అయితే పడుతుంది. ఎప్పుడు తగ్గుతుందో ఏంటో కూడా అర్థం కావట్లేదు. సో ట్రైన్ కి ఇంకా టూ అవర్స్ టైం అయితే ఉంది. ఎలాగోలా టైం పాస్ చేసి టైం కి ట్రైన్ వస్తే ఎక్కేయడమే. ఈ ఫుల్ వీడియోలో ఏవైనా మిస్ అయ్యి ఉంటే అవి మీరు ఛానల్ షార్ట్ వీడియోస్ లో కూడా చూడొచ్చు. ట్రైన్ అయితే వచ్చేసింది. బాయ్ మరి, మళ్ళీ త్వరలో ఇంకో మంచి వ్లాగ్ తో కలుద్దాం. Thanks for watching this video. Please like, comment and do subscribe to our channel.